విజయనగరం జిల్లా మెంటాడ మండలం పిట్టాడ గ్రామం పరిధిలో వచ్చే స్థలం అండి ఇది. ఈ స్థలం మా అమ్మవారి స్థలం అండి, గ్రామ కంఠం అండి. ఈ స్థలానికి పుణ్యక్షేత్రం అని పేరు ఉంది, అది పైడితల్లమ్మ పేరు మీద. ఈ ఈ కార్యక్రమం కోసం మేము మా కమిటీ రెండు సంవత్సరాలు అహర్నిశలు ప్రయత్నించి ఈ రోజుకి మేము ఈ కార్యక్రమం ప్రారంభించాం. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు గోపూజతో ప్రారంభమైంది. తర్వాత గణపతి పూజ, అది మొదటి రోజు. మండప పూజ, అదేవిధంగా కలసం ఊరింపు.
యాగశాల ప్రవేశము యాగశాల ప్రవేశము మొదటి రోజు.
మొదటి రోజు కలసం ఊరేగింపుతో కూడా గ్రాండ్ గా సక్సెస్ గా జరిగింది గ్రామం నుంచి. దీనికి గ్రామ పెద్దలు, యువత, ఆడవారు అందరూ అద్భుతంగా సహకరించారు. వేద మంత్రాలతో మొదటి రోజు పూర్తయింది. అదేవిధంగా రెండో రోజు కూడా మొదట క్షీరవాసంతో ప్రారంభమైంది. మధ్యాహ్నం కంకణ పూజతో క్లోజ్ అయ్యింది. అదేవిధంగా రెండో రోజు రెండో రోజు మధ్యాహ్నం కూడా ధాన్యాదివాసం,
కుంకుమ పూజ కుంకుమ పూజ రెండో రోజు.
కుంకుమ కుంకుమ పూజ సయ్యాదివాసంతో పూర్తయింది. రెండో రోజు కూడా అద్భుతంగా గ్రామ ప్రజలందరూ పెద్ద పండగలా జరుపుకున్నాం. ఈ సహక ఈ పండగకి అన్ని రకాల ప్రజలు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలు కూడా ఒక తీర్థయాత్రలా వచ్చి జన సందడితో ఈ ప్రాంతం అంతా నిండిపోయింది. నిన్న జరిగిన కార్యక్రమం, తొలి రోజు జరిగిన కార్యక్రమం, ఈ వీటిని మించి ఈ రోజు కూడా అద్భుతంగా ఈ మన వేద మంత్రాలతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేశారు మా బ్రాహ్మణ వర్గం వారు. అలాగే ఈ కార్యక్రమాన్ని అమ్మవారి ప్రతిష్ట ఈ రోజు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు పూర్తయింది.
అమ్మవారి ప్రతిష్ఠ ఈ రోజు జరిగింది. మూడో రోజు మధ్య.
ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అద్భుతంగా ఈ బ్రాహ్మణ వర్గం కూడా ఈ తరానికి అంతటికి గుర్తుండిపోయేటట్టు గుర్తుండేటట్టు చేశారు. అదేవిధంగా గ్రామం మాకు మా పెద్దలు గ్రామ సహకారం కూడా అద్భుతంగా అందించారు. నెలలు పంతొమ్మిది నెలలు మీరు శ్రమించి అద్భుతంగా మా టీం అంతా కష్టపడితేనే మీ నేడు మీరు చూస్తున్న ఈ పరిస్థితి మీకు ఎదురవుతుంది. కాబట్టి మా గ్రామ ప్రజలందరికీ, మా పెద్దలందరికీ మరొకసారి మా కమిటీ తరఫున ధన్యవాదాలు చేసుకుంటూ ఇంత ఉత్సవానికి ఈ ఉత్సవానికి వచ్చిన చుట్టుపక్కల మొత్తం గ్రామ ప్రజానీకాన్ని అంతటికీ మా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
ఇక్కడ మా ఉండేది. దాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో దాన్ని ఆ చిన్న చిన్న గుడిగా మా కట్టించడం జరిగింది. తర్వాత ప్రజలందరిలో కూడా ఏంటంటే మంచి పైడితల్లమ్మకి మంచి దేవాలయం కడితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో చాలా సంవత్సరాలు నడిచాయి. మరి ఆ దాన్ని గుడి కట్టడానికి ప్రణాళికగా మాకు ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది పిల్లలు ఇంజనీరింగ్ చేసే వాళ్ళందరూ కూడా, జాబ్ చేసే పిల్లలందరూ కూడా ఈ పరిసరాలన్నీ కూడా శుభ్రం చేసి గుడి కట్టాలనేటువంటి నిశ్చయాన్ని, నిర్ణయం నిశ్చయాన్ని చాలా తొందరగా కట్టాలని అభిప్రాయం తీసుకొని వచ్చారు. గ్రామ పెద్దలు ఏం చేశారంటే, అయ్యా మీరు అందరూ కూడా మీ అందరూ పూర్తిగా చేసి మేమందరూ చేసే పార్టీ పరంగా ఉంటుంది, అట్లాంటి పరిస్థితి మాకు వద్దు, కల్పించదు కల్పించకండి, మన గ్రామం అంతా ఒకటి కాబట్టి మీ ఉపా మీరు అందరూ కలిపి మీ ఉపాధ్యాయులను కలిపి ఈ దేవాలయానికి నిర్మించినట్టయితే మా యొక్క సంపూర్ణ సహకారాన్ని అందిస్తా ఉన్నారు. అనడమే కాకుండా ఈ రోజు ఈ పరిస్థితి వారికి రావడానికి కారణం ఏంటంటే, నాయకులు పార్టీ రహితంగా, పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీలు కూడా అందరూ కూడా మాకు సహకరించబట్టి ఈ రోజు ఈ నిర్మాణాన్ని ఈ స్థాయికి తీసుకు తీసుకురాగలిగాము. కాబట్టి మరి వాళ్ళకి మా గ్రామ ప్రజలకి అందరికీ కూడా మేము ప్రత్యేకించి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ నిర్మాణం చేయడం కోసం మాకు ముఖ్యంగా మా విలేజ్ లో ఉన్నటువంటి చాలా మంది పిల్లలు జాబులు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా మరి అలాగే రైతులు, మిగతా ప్రజలు, పెద్ద చిన్న ఎవరికి ఏం దోషాలు ఇవ్వమో కానీ ఎవరిని నిర్బంధం చేయకుండా అందరూ కూడా సంతోషంగా వాళ్ళ మనసులో ప్రయత్నం కలిగి ఉన్నారు. అందరూ విరాళాలు ఇచ్చి ఈ రోజు మాకు ఎంత దిగ్విజయంగా మీ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి అందరూ కూడా సంతోషంగా మా వంతుగా మా ప్రయత్నం సఫలీకృతమయ్యాము. కాబట్టి గ్రామ ప్రజలకి అలాగే మా.